వార్తా సమాచార సేకరణకు వెళ్లిన విలేకరులపై సినీనటుడు మోహన్ బాబు విచక్షణారహితంగా ప్రవర్తించడాన్ని సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ ఖండించారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అంబటి బాలచందర్ గౌడ్, మండల సీనియర్ నాయకులు పిష్కా అమరేందర్లతో కలిసి మీడియాతో మాట్లాడారు. మంచి ఆలోచనను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు మంచి కథనాలతో సినిమాలు చేసి పద్మశ్రీ అవార్డు తెచ్చుకున్న మంచు మోహన్ బాబు తన సమస్యల వరకు వస్తే విచక్షణ రహితంగా ప్రవర్తించడం సరైంది కాదన్నారు. సమాచార సేకరణకు వచ్చిన విలేకరులపై చేసిన దాడిని కొండపాక మండల బీఆర్ఎస్ పార్టీ తరపున ఖండిస్తున్నామన్నారు.
సినీ నటుడు మంచు మోహన్ బాబు గారు ఫ్యామిలీ పరంగా ఏదో గొడవలు అవుతున్నాయని చెప్పి చాలా ప్రచారం జరిగితే ప్రసార మాధ్యమంలో ప్రచురించడానికి అక్కడికి వెళ్ళినటువంటి విలేకరులపై దురుసుగా ప్రవర్తించి వారి పట్ల దాడి చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజలకున్న సమస్యల పట్ల, ప్రజాశ్రేయస్సు కోసం పనిచేసే విలేకరుల పట్ల దురుసుగా ప్రవర్తించడం నీకు తగదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు మంచి పేరు సినిమాలలో మంచి సినిమాలు తీస్తారని చెప్పి మంచి పేరు తెచ్చుకొని పద్మశ్రీ అవార్డు పొందినటువంటి మీరు ఒక విచక్షణ రహితంగా చిల్లర చేష్టలను చూసి తెలంగాణ సమాజమంతా, యావత్ సమాజమంతా కూడా మిమ్మల్ని చీదరించుకుంటా ఉన్నది. ఆ విలేకరులకు వెంటనే క్షమాపణ చెప్పి మళ్ళీ ఒకసారి దాడి జరగకుండా అలాంటి పనులు చేయకుండా ఉండాలని మోహన్ బాబు గారిని హెచ్చరిస్తూ ఉన్నాం.